Hi friends, welcome back to new vlog. ముందుగా పిల్లలందరూ కార్పెంట్ వేసి రెడీ అయితే చేసేసారండి. ఆ తర్వాత బ్యానర్ని దగ్గరుండి రెడీ అయితే చేసేసాము. పిల్లలైతే రావడం స్టార్ట్ చేసిరు. ఆ తర్వాత పిల్లలందరూ కూర్చున్న తర్వాత మొత్తానికైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. సో లోయర్ గ్రేడ్ పిల్లలందరినీ కూడా క్లాస్లో ఫుల్ అటెండెన్స్, స్పోకెన్ ఇంగ్లీష్లో ముందున్న వాళ్ళందరినీ కూడా సర్టిఫికేట్ విత్ మెడల్ తోటి వాళ్ళని అయితే అప్రిసియేషన్ అయితే చేయడం జరిగింది. సో ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మా చైర్మన్ సార్ అయితే రావడం జరిగిందండి. సో సార్ వచ్చిన తర్వాత పిల్లలు ఒక కొత్త ఉత్తేజం అయితే రావడం జరిగింది. సో ప్రోగ్రామ్ కూడా ఒక కళ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తం ఆ తర్వాత మా చైర్మన్ సార్ జ్యోతి ప్రజ్వలన చేసి నెహ్రూ గారి పటం ముందు పుష్పాలను అయితే ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత మా ప్రిన్సిపల్ సార్ కొబ్బరికాయ కొట్టి మొత్తానికి ప్రోగ్రామ్ అయితే పూర్తి స్థాయిలో ప్రారంభించడం అయితే జరిగిందండి. తర్వాత ముగ్గురు అమ్మాయిలు కలిసి రేడియో జాకీలాగా చాలా చక్కగా అయితే అలరించడం అయితే జరిగిందండి. తర్వాత మా చైర్మన్ సార్ తన యొక్క బాల్యం గురించి చాలా చక్కగా వివరిస్తూ పిల్లలతోటి సరదాగా అయితే పంచుకోవడం అయితే జరిగింది. తర్వాత కరాటే పిల్లలు వచ్చి తమ యొక్క ప్రదర్శనలు అయితే స్టేజ్ మీద ఇవ్వడం అయితే జరిగిందండి. చైర్మన్ సార్ చేతుల మీదుగా హై స్కూల్లోని పిల్లలు attendance, spoken English and discipline పరంగా ముందున్నటువంటి పిల్లలందరినీ కూడా tenth, ninth, eighth, seventh, sixth ఇలా ప్రతి ఒక్క క్లాస్లోని గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రతి ఒక్క పిల్లల్ని కూడా మెడల్ విత్ సర్టిఫికేట్ తోటి చైర్మన్ సార్ అప్రిసియేషన్ అయితే చేయడం జరిగిందండి. స్టేజ్ మీద వాళ్ళ యొక్క సంతోషాన్ని అసలు మాటల్లో కూడా వర్ణించలేమండి. పిల్లలందరూ కూడా చాలా చక్కగా సంతోషంగా ఆ యొక్క సర్టిఫికేట్ మెడల్ని అందుకున్నారు. సో ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత రీసెంట్ గానే మా స్కూల్లో ఖోఖో, కబడ్డీ గేమ్ అయితే కండక్ట్ చేశాము. అందులో కబడ్డీలో విన్ అయినటువంటి గర్ల్స్ అందరికీ కూడా సర్టిఫికేట్ మెడల్ని అందించడం అయితే జరిగింది. ఆ తర్వాత ఖోఖోలో విన్ అయినటువంటి గర్ల్స్ ని కూడా సర్టిఫికేట్ మెడల్ని అందించాము. ఆ తర్వాత ఒక కప్పునైతే మా ప్రిన్సిపాల్ సార్కి అయితే అందించడం అయితే జరిగిందండి స్టాఫ్ అందరం కలిసి. ఆ తర్వాత కబడ్డీలో విన్ అయినటువంటి బాయ్స్ టీం అందరికీ కూడా మెడల్స్, అదేవిధంగా సర్టిఫికేట్ ని స్టాఫ్ అందరం కలిసి బహుకరించడం అయితే జరిగిందండి. ప్రోగ్రామ్ చివరిలో కొంతమంది పిల్లలు కలిసి ప్రిన్సిపాల్ సార్ని కొన్ని సరదా ప్రశ్నలు అయితే వేయడం జరిగిందండి. సో సార్ కూడా తన యొక్క బాల్యంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పిల్లలతోటి చాలా సంతోషంగా అయితే పంచుకున్నారు. సో ఆ తర్వాత ప్రోగ్రామ్ అయిపోవడంతో పిల్లలందరూ క్లాస్కి అయితే వెళ్ళిపోయారు. తర్వాత తమ గురించి తెచ్చినటువంటి స్వీట్స్ కూడా పిల్లలకైతే ఇచ్చేసాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.